ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ పువ్వుల మొక్క. ఈ పూల మొక్క పేరేమిటి, అది దేనికి వాడతారు, ఎందుకు వాడతారు, వేరు వేరు దేశాల్లో ఈ మొక్కని దేని గురించి ఉపయోగిస్తున్నారు, పరిశోధనలు ఏం చెప్తున్నాయి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ మొక్క సముద్ర తీర ప్రాంతాల్లో లేకపోతే సముద్రం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. ఇసుక ప్రాంతాల్లో అంటే సముద్రపు బీచ్ల్లో కానీ వీటిల్లో కానీ ఈ మొక్కను ఎక్కువగా చూడొచ్చు. మరి ఇంతకీ ఈ మొక్క పేరేమిటి అని మీరు అడిగితే దీనిని కొంతమంది బాలబంధ మొక్క అంటారన్నమాట. బాలబంధ అంటారు, లేదా బాలబంధ తీగ అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి దీని అసలు బొటానికల్ నేమ్ ఏమిటండి అంటే ఇఫోమియా పెస్కాప్రే అని అంటారనమాట. అయితే దీన్ని ఇంగ్లీష్లో వచ్చేసి beach morning glory అంటారు, లేదా గోట్స్ ఫుట్ అంటారు. అయితే ఇది రకరకాల ప్రాంతాల్లో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఒకవేళ మీ ప్రాంతంలో కనుక ఈ మొక్క కనిపిస్తే దీన్ని మీరేమంటారు అన్నది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీలు కుదిరితే ప్రాంతం ఏ ప్రాంతమో కూడా తెలియజేస్తే తెలియని వారు తెలుసుకుంటారు. రైట్, ఇక ఈ మొక్క గురించి, దీని ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఈ మొక్క ఒక గొట్టంలా పెరుగుతుందనమాట. అంటే మీకు ముందే చెప్పినట్టు ఇది సముద్రపు ఇసుకలో ఎక్కువగా వేగంగా పెరుగుతుంది. దీన్ని ఆకులు ఎలా ఉంటాయంటే రెండు భాగాలుగా, అంటే రెండు అటుకాలు వల్లే చీలిపోతాయి. అందుకే దీన్ని తమిళ ప్రజలు ఏమంటారంటే అట్టుక్కల్ అని తమిళంలో కూడా ఈ మొక్కను పిలుస్తూ ఉంటారు. మరి ఇది ఎటువంటి జబ్బులకు పనిచేస్తుందండి అంటే వాతరోగాలకి దీన్ని వాడుతూ ఉంటారు. ఈ మొక్క వాతరోగాలకి చాలా మంచిది. అంటే కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గుండెకి కూడా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే రక్తపోటును తగ్గించే గుణం ఈ యొక్క మొక్కకు ఉంది. అదేవిధంగా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే చర్మ రోగాలకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్క ఆకులను గాయాల మీద పెడితే, అంటే నూరు పెడితే వేగంగా వెంటనే మానటం మొదలు పెడతాయి అన్నమాట. చర్మం మీద దురద లేకపోతే దద్దుర్లు, వాపులకు ఈ యొక్క మొక్క ఆకులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే కొంతమంది తెలిసిన వారు ఏం చేస్తారంటే కడుపు నొప్పి, విరోచనాలు, అజీర్ణానికి ఈ మొక్కను వాడుతూ ఉంటారనమాట. అంటే కడుపులో పెరిగే క్రిమికీటకాలను కూడా చంపే గుణం ఈ యొక్క బాలబందిలో ఉందన్నమాట. తర్వాత కొంతమంది అయితే చక్కెర వ్యాధిని కూడా తగ్గిస్తుంది అని, అంటే రక్తంలో చక్కెర వ్యాధిని తగ్గిస్తుంది, బాగా పనిచేస్తుందని చెప్తూ ఉంటారు. అయితే ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి ఏం చెప్పబడిందంటే ఆయుర్వేదంలో ఈ మొక్కని వృద్ధదారు అని పిలుస్తూ ఉంటారు. అంటే చాలా ముఖ్యమైన మొక్కగా పేర్కొనబడిందనమాట. సంస్కృతంలో అయితే దీన్ని సాగర మేకల లేకపోతే మర్యాదవల్లి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి దీన్ని ఏ విధంగా వాడతారు అనే విషయానికి వచ్చేస్తే తాజా ఆకులను చర్మం మీద రాస్తే గాయాలు మానిపోతాయి అన్నమాట. అదే ఆకుల రసాన్ని కడుపు నొప్పులకి తాగుతూ ఉంటారు.
మరి ఈ మొక్క మొత్తం మూలాలను తీసుకుని మరిగించి కషాయం చేసుకుని వాతం తగ్గటానికి వాడుతూ ఉంటారు. కొంతమంది మూత్ర విసర్జనకు కూడా ఈ యొక్క మొక్కను వాడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఆకులను కొబ్బరి నూనెలో వేయించి చర్మ వ్యాధులకి రాస్తారు. అంటే చర్మం మీద ఎటువంటి వ్యాధులున్నా సరే ఈ ఆకుల్ని కొబ్బరి నూనెలో మరిగించి ఆ నూనె అనమాట ఈ చర్మ వ్యాధులకు రాస్తూ ఉంటారనమాట. మరి ఇటీవల కాలంలో అయితే ఈ మొక్కని ఒక జెల్ రూపంలో తయారు చేసి వాపులకు చికిత్సకు కూడా వాడుతున్నారనమాట. ఇదంతా సరేనండి, అసలు దీని గురించి ఈ మొక్క గురించి పరిశోధనలు ఏం చెప్తున్నాయి అనే విషయానికి వచ్చేద్దాం. 2015 సంవత్సరంలో జరిపిన పరిశోధనలో ఈ మొక్క క్యాన్సర్ కణాలను చంపేలాగా పనిచేస్తుంది అని తెలిసిందనమాట. ముఖ్యంగా చర్మ క్యాన్సర్లకు అద్భుతంగా పనిచేస్తుంది అని పరిశోధనలో తెలియజేయటం జరిగిందనమాట. అదేవిధంగా బ్యాక్టీరియాని చంపే గుణం ఈ యొక్క మొక్కలో ఉంది. అంటే 2019లో జరిపిన పరిశోధనల ప్రకారం ఈ మొక్క హానికర బ్యాక్టీరియాలను చంపేలా పనిచేస్తుందని తెలియంది. ఉదాహరణకి ఇస్కేరికియా కొలై లేదా స్టాఫిలోకాకస్ వంటి బ్యాక్టీరియాలను చాలా నిరోధించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుందని పరిశోధనలో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు. 2020, 2024లో ఈ మొక్క మీద చేసిన పరిశోధనల్లో ఏం తేలిందంటే ఇది ఒక బలమైన యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉన్నట్లు చూపుతుంది అని పరిశోధనలు తెలియజేయటం జరుగుతుంది. అంటే ఇది శరీరంలో హానికారక రసాయనాలను తొలగించే గుణం ఉందంటే ఈ మొక్కలో. చూడండి ఎంత గొప్ప మొక్క. మరి అదేవిధంగా గాయాలు చికిత్సకి చేయటం కోసం అనమాట 2022లో జరిపిన పరిశోధనలో ఈ మొక్కతో చేసిన జెల్ గాయాలను చాలా వేగంగా తగ్గించేటట్టు చేస్తుంది అని తెలియజేయటం జరిగింది. మరి ఇదంతా బాగానే ఉందండి. మన దేశంలో ఆయుర్వేద శాస్త్రం చెప్పింది లేదా పరిశోధనలు చెప్పే అని చెప్తున్నారు. మరి వేరు వేరు దేశాల్లో ఎక్కడైనా సరే ఈ మొక్కను వాడుతున్నారా? ఇంత గొప్ప గుణాలు ఉందని చెప్తున్నారు కదా, వేరే దేశాల్లో కూడా ఈ మొక్కను వాడుతున్నారా అనే సందేహం మీకు రావచ్చు. మరి దాని ప్రకారం చెప్పాలంటే ప్రపంచంలో కొన్ని దేశాలు ఈ మొక్కని ఏ విధంగా వాడుతున్నారు అంటే దేనికి వాడుతున్నారు అన్నది మనం తెలుసుకుందామండి. ఆస్ట్రేలియాలో అయితే ఆదివాసులు ఈ మొక్కని చేపల విషం, అంటే చేపలు కుట్టినాయి అనుకోండి, విషపూరితమైన చేపలు కుడితే ఆ చేపల కుట్టుకు మందుగా వాడతారు. అదేవిధంగా సముద్రపు మంటలకు కట్టుగా కూడా వాడుతూ ఉంటారు. అంటే సముద్రం వల్ల వచ్చే మంటలు వాటికి కూడా కట్టుగా ఈ యొక్క మొక్కను వాడుతూ ఉంటారు. మరి బ్రెజిల్ దేశంలో ఆ ప్రజలు అంటే బ్రెజిల్లో ఈ మొక్కను ఎలా వాడతారు అంటే బ్రెజిల్లో ఈ మొక్కను సల్సా డి ఫ్రయా అని పిలుస్తారనమాట. వాపులకు మరియు కడుపు రోగాలకు కూడా ఈ బ్రెజిల్ వాసులు వాడుతూ ఉంటారు. అదేవిధంగా థాయిలాండ్ మరియు మలేషియాల్లో ఈ మొక్కల ఆకుల రసాన్ని సముద్రపు జంతువులు ఏదైతే కుట్టినాయో లేకపోతే గాయపరిచినాయో వాటికి మందుగా వాడుతూ ఉంటారనమాట. అదేవిధంగా మలేషియాలో కూడా ఇదే విధంగా వాడతారు. అంటే సముద్రపు జీవుల వల్ల హాని జరిగినప్పుడు లేదా కుట్టినప్పుడు కరిచినప్పుడు దీన్ని ఒక మందుగా వాడుతూ ఉంటారు. మరి మన దేశంలో అంటే భారతదేశంలో కొంతమంది అయితే దీన్ని చెడు శక్తులు తొలగించటానికి కూడా బాగా పనిచేస్తుంది అని నమ్ముతున్నారనమాట. మరి మెక్సికోలో ఏ విధంగా వాడతారు ఈ మొక్కని అంటే, మెక్సికోలో ఈ మొక్కని రినోనినా అనే పిలిచే ఒక మందుగా వాడుతూ ఉంటారనమాట. అంటే హెర్బల్ షాపుల్లో అమ్ముతారనమాట ఈ రినోనినా అనమాట. దేనికి పనిచేస్తుందండి ఇది అక్కడ అంటే జీర్ణకోశ వ్యాధుల కోసం ఈ మందును వాడుతూ ఉంటారు. మరి అదేవిధంగా ఇండోనేషియాలో అయితే ఈ చిన్న చిన్న ఆకులన్నీ తీసుకుని కొబ్బరి నూనెలో వేయించి గాయాలకు రాస్తూ ఉంటారు. నైజీరియా వాసులైతే ఎండిన ఆకులను కీళ్ల వాతానికి వాడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇన్ని దేశాల్లో ఈ మొక్కని ఒక ఔషధంలాగా వాడుతూ ఉంటారు. అయితే ఇంకా చాలా దేశాల్లో ఈ మొక్కను వాడుతూ ఉంటారు. అయితే ఇదే వీడియోలో మీకు అవన్నీ చెప్తే చాలా పెద్ద వీడియో అయిపోయి బోరు కొడుతుంది. అయితే ఇంత ఔషధ గుణాలున్న ఈ మొక్కని కడుపుతో ఉన్నవారు వాడకూడదు, లేదా చిన్నపిల్లలు వాడకూడదు. ఒకవేళ వాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే వాడాలి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఎప్పుడైనా సరే ఏదైనా వాడి చూద్దాం అనుకుంటే తక్కువ మోతాదులో వాడి చూసి అది మీకు శరీరానికి సరిపోతుందో లేదో చూసుకుని మాత్రమే వాడాలి. ఫ్రెండ్స్, నిజంగా ఈ మొక్కలో ఇన్ని మంచి ఔషధ గుణాలు ఉన్నాయి అని మీరు కనుక నమ్మితే ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా ఈ మొక్క ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఒక షేర్ చేయండి. మీకు నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.